నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పార్లమెంట్ ఎన్నికలకు మరో 2 రోజులే గడువు ఉండడంతో మైబాద్ పార్లమెంట్ భారాస అభ్యర్థి మాలోత్ కవిత, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ ఎమ్మెల్యే హరిప్రియతో కలిసి ఇల్లెందు నియోజకవర్గంలో సుడిగాలి పర్యటనతో ప్రచారం నిర్వహించారు. ఇల్లెందు పట్టణంలో నిర్వహించిన రోడ్ షోలో అభ్యర్థి కవిత మాట్లాడుతూ ఇల్లెందు పట్టణంలో బస్ డిపో ఏర్పాటు, మున్సిపాలిటీ అభివృద్ధి కేసీఆర్ ప్రభుత్వ హయాంలోనే జరిగిందని, అన్ని వర్గాల సంక్షేమం కూడా జరిగిందన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీల అమలుకు వారికే గ్యారంటీ లేదని, అమలు చేయకపోగా ఆగస్టు 15 అంటున్నారు.
స్కూల్ కాజా పాషా గారు ఈ రోజు తిరిగి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా వారితో పాటు పిచ్చయ్య గారు లలితాపురం వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం.
ఒకసారి మన ఇల్లెందు మున్సిపాలిటీ లాస్ట్ మున్సిపల్ ఎన్నికల రోజున చీకట్లో ఉండే అటువంటి మున్సిపాలిటీ మరి వెలుతురులోకి వచ్చి ఈ రోజు మెయిన్ రోడ్డు కూడా గత 20 సంవత్సరాల బట్టి ఎంతో అస్తవ్యస్తంగా ఉన్నటువంటి మెయిన్ రోడ్డు కూడా ఎంతో బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకున్నారు. ఇల్లెందు మున్సిపాలిటీని ఒక సుందరమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దుకున్నాము. ఏనాడు అడిగింది లేదనకుండా ఇచ్చి ఈరోజు ఎంతో అభివృద్ధి చెందే విధంగా సహాయ సహకారాలు అందించారు. వారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము అని తెలియజేసుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా మన కవితమ్మ కారు గుర్తుపై ఓటు వేసి మీరందరూ కూడా ఆశీర్వదించాలి అనేసి రెండవ నెంబర్ కారు గుర్తు మీరందరూ ఆశీర్వదించాలి అనేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.
రేపు 13వ తారీఖున జరగనున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ గారి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థినిగా మన ముందుకు ఇచ్చేసినటువంటి శ్రీ మాలోత్ కవిత. Main road, main road, పోనీయాలి, పోనీయాలి. ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థినిగా కేసీఆర్ గారు ఆశీర్వదించారు.
మనందరికీ తెలుసు, గత 10 సంవత్సరాల్లో ఇల్లందు నియోజకవర్గ రూపురేఖలు ఏ విధంగా మారాయి. అంతకు ముందు ఎన్నోసార్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా ఏ రోజు ఇల్లందు నియోజకవర్గ అభివృద్ధిని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు.
గతంలో ఎంపీ కవిత గారు, సత్యవతి గారు, మేము ఇల్లెందు మున్సిపాలిటీ ఎన్నికల్లో తిరిగేటప్పుడు మన ఇల్లెందు హెడ్ క్వార్టర్ పేరుకి నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినా మొత్తం చీకటిలో ఉండే. 3-4 సంవత్సరాల కాలంలో కరోనా వచ్చి అతలాకుతలమైనా కూడా ఈరోజు ఇల్లెందు మున్సిపాలిటీ, ఇల్లెందు నియోజకవర్గ రూపురేఖలు మార్చి ఈరోజు బ్రహ్మాండంగా సెంట్రల్ లైటింగ్ డివైడర్ తోటి బ్రహ్మాండంగా 20 సంవత్సరాల బట్టి వేయనటువంటి ఈ రోడ్డును వేసుకొని బస్ డిపోని సాధించుకొని 60 సంవత్సరాల నాటి కళని సాధించుకొని ఈరోజు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, తాగునీటికి ఇబ్బంది ఉన్నటువంటి ఇల్లెందులో రోజు విడిచి రోజు నీళ్లు సైతం ఇచ్చే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ఈ రోజు ఇల్లెందులో అభివృద్ధి జరిగింది అంటే అటు కాంగ్రెస్ లో ఉన్న నాయకులైనా సరే పార్టీని విడిచిపెట్టి వెళ్ళినా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే జరిగింది అని చెప్పుకోవాలే తప్ప వేరే కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము అభివృద్ధి చేశాము అనేసి చెప్పడానికి లేదు.
13వ తారీఖున పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఎన్నికలు వచ్చినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు వచ్చి ఓట్లు అడుగుతాయి. కానీ ఓట్లేసే ముందు ఇల్లందు ప్రజలు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడే హరిప్రియమ్మ చెప్పింది, 10 ఏళ్ల తెలంగాణ ప్రభుత్వం కంటే ముందు ఎలా ఇల్లందు ఎలా ఉండే, కేసీఆర్ గారి పాలన 10 ఏళ్లు మరి ఏ విధంగా పనిచేసినాం, పట్టణం ప్రజలు పల్లెలు అన్ని బాగుండాలని, బొగ్గుటలో ఉండే ఇల్లందులో ఉండే పేదవాడు సుఖంగా సంతోషంగా ఉండాలని కేసీఆర్ గారు అహర్నిశలు తప్పించి దీన్ని అభివృద్ధి చేసిన సంగతి మీకు తెలుసు. నేను మంత్రిగా, కవిత గారు ఎంపీగా, హరిప్రియ గారు ఎమ్మెల్యేగా తనకు తోబుట్టులాగా అండదండలుగా ఉండి ఇల్లందు నియోజకవర్గంలోని అన్ని పల్లెలకు అటు ట్రైబల్ వెల్ఫేర్ నుంచి, ఇటు పంచాయతీరాజ్ నుంచి, అటు డిఎంఎఫ్టి నుంచి, ముఖ్యమంత్రి గారి ప్రత్యేక నిధి నుంచి, కేటీఆర్ గారి ప్రత్యేక నిధి నుంచి ఇల్లందును అభివృద్ధి చేసుకుంటే మీరు ఆశీర్వదించి అన్ని ఎన్నికల్లో గెలిపించారు. మళ్ళీ మీరు అవకాశం ఇస్తే మరి మీ గొంతుకై, మన గొంతుకై, ఇల్లందు బొగ్గుట ప్రజల గొంతుకై పార్లమెంట్లో కొట్లాడే మన బిడ్డ కవితమ్మ కారు గుర్తుకు మీరు ఓట్లేసి గెలిపియాలని ఇల్లందు నియోజకవర్గంలోని, ఇల్లందు పట్టణంలోని అన్ని కులాలు, అన్ని వర్గాల పెద్దలకు, విద్యావంతులకు, ఉద్యోగస్తులకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ప్రజలందరికీ.
మీ అందరికీ కూడా నేను కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు నా గురించి. నేను మీరు పిలిచితే పలికే అభ్యర్థిని, మీ ఇంటి అభ్యర్థిని, మీ తోబుట్టు లాంటి దాన్ని. ఎప్పుడు ఏ ఇబ్బంది అయినా, ఏ ఆటంకమైనా అక్క అని పిలిస్తే నేను పలికే వ్యక్తిని. నేను మీ అందరి ఈ ఇల్లందు కోడలిగా, మీ ఆడబిడ్డగా మీ అందరికీ మనస్ఫూర్తి విజ్ఞప్తి చేస్తున్నా, చేతులు జోడించి. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తా ఉంది? నవంబర్ లో రావాల్సిన రైతు బంధు డబ్బుల్ని ఎలక్షన్ కమిషన్ కి అప్పుడు ఎలక్షన్ టైంలో కంప్లైంట్ చేసి ఆపింది. పోనీ అప్పుడు కంప్లైంట్ ఆపించింది, బాగానే ఉంది. కనీసం డిసెంబర్లో అయినా రైతు బంధు డబ్బులు ఇవ్వాలి కదా, ఇయ్యాలా వద్దా? ఇయ్యాలి. కానీ రైతు బంధు ఇచ్చిందా? ఇయ్యలే. ఎప్పుడు ఇచ్చింది? ఇప్పుడు 2 రోజులు చేస్తా ఉండట. ఎందుకు? కేసీఆర్ సారు ఏదైతే రోడ్ షోలు పెడతా ఉన్నారో పెద్ద ఎత్తున రైతన్నలు అమ్మలు అందరు పాల్గొంటా ఉంటే వాళ్ళకు క్లియర్ గా వాళ్ళ యొక్క సర్వేలో వెళ్తా ఉంది. వాళ్ళ అభ్యర్థులు ఓడిపోతున్నారని, రైతులు వాళ్ళ వెంట లేరని, ప్రజలందరూ వాళ్ళ వెంట లేరని చెప్పి ఇప్పుడు వాళ్ళు టింగు టింగుని వేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది ఎలక్షన్ కోసం చేస్తున్న డ్రామా మాత్రమే. ఇలా ఉన్నా కాంగ్రెస్ పార్టీ ఏమో దేవుళ్ళ మీద ప్రమాణం చేసి ఓట్లు అడుగుతా ఉంది, బీజేపీ పార్టీ ఏమో ఇవాళ దేవుళ్ళ పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతా ఉంది. కానీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రత్యేకంగా అంటే బీజేపీ పార్టీ దేవుళ్ళ పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతా ఉంది. బీఆర్ఎస్ అభ్యర్థి అయిన మనము ఇవాళ రైతులను నమ్ముకొని ఓట్లు అడుగుతా ఉన్నాం, మహిళలను నమ్ముకొని ఓట్లు అడుగుతా ఉన్నాం. ఇవాళ మీలాంటి నాయకులు అందరినీ కూడా కార్యకర్తలను ఇవాళ ప్రజలందరినీ నమ్ముకొని ప్రత్యేకంగా ఓట్లు అడుగుతా ఉన్నాం. దీన్ని ఉద్దేశించి ప్రశ్నించే గొంతుగా కేసీఆర్ ఎట్లయిందో ఇవాళ ప్రశ్నించే గొంతుగా మీ అందరి తరఫున ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో ఆ 6 గ్యారెంటీలు 420 హామీలు నెరవేరాలంటే ప్రజల తరఫున మీ ఆడబిడ్డ అయిన నీ నుండి అధికారికంగా రోడ్డెక్కి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ముక్కు పిండి వసూలు చేసి వాళ్ళకి ఇచ్చే విధంగా చేయాల్సిన బాధ్యత అందరిది. మీరందరూ ఇవాళ ఇల్లందు నడిబొడ్డు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చేతులు జోడించి మనస్ఫూర్తి కోరుతా ఉన్నా. రేపు 11వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్ లో మీరందరూ పూర్తి స్థాయి మద్దతు ఇవ్వండి, దీవించండి. మిగతా అభ్యర్థుల కంటే కూడా మెరుగ్గా పనిచేసే వ్యక్తిని, ఇంకా మహిళా మనుషులు చాలా మంది వచ్చారు. మహిళా అభ్యర్థిని మన పార్లమెంట్ పూర్తి స్థాయి సెగ్మెంట్ లో పురుషుల కంటే మహిళల ఓట్లు ఎక్కువ ఉన్నారు. దయచేసి మన మహిళా ఓట్లు మనం వేసుకోవాలి. కానీ మా అన్నలు అట్లా అనుకున్నారు, మా అన్న మా వదినలు అన్నలతో వేయించాలి, మా వదినలు కూడా అందరూ ఖచ్చితంగా కారు గుర్తు ఓటేయాలని కోరుకుంటూ మన గుర్తు ఎప్పుడైనా విజయ కేంద్రం అంటే ఏమంటే చూపిస్తాం. మన గుర్తు ఏ గుర్తు? పైనుంచి రెండో గుర్తు. అర్థమైందా? అర్థమైందా? మన గుర్తు ఎన్నో గుర్తు? రెండో గుర్తు. మనం మళ్ళా రేపు జూన్ 4వ తారీఖు విజయ కేంద్రం ఎగరేస్తూ ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నా ఆడబిడ్డ అయిన కవిత కారు గుర్తు ఓటేసి గెలిపించాలని శిరస్సు వచ్చి మీ అందరికీ పాదాభివందనం తెలియజేస్తూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో. బ్యాలెట్ లో పైనుండి రెండో గుర్తు కారు గుర్తైన మీ ఆడబిడ్డ కారు గుర్తుకు ఓటేసి గెలిపాలి. పక్కా లోకలైన కవిత కారు గుర్తు ఓటేసి గెలిపాలని తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ. పక్కా లోకల్ కవిత కారు గుర్తుకే.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.